హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ రోజు అయితే కడియంలోని మామిడిపల్లి Bazaar దగ్గరికి అయితే మేము రావడం జరిగింది. ఈ రోడ్డు అంతా కూడా మామిడి ఉందండి. అలాగే ఈ మార్కెట్లోకి ఒకసారి మనం వెళ్ళి ఇక్కడ marketing ఎలా జరుగుతుంది, ఎన్ని రకాల మామిడి పళ్ళు అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి అనే విషయాలను మార్కెట్లోకి వెళ్ళి తెలుసుకుందాం. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారంలో డెబ్బై 290, 200, 200, 200, 210, 210, 220, 220, 220, 220, 50 రాసుకో.
చెప్పాడు, బాగా చెప్పాడు, నేను చెప్తాను.
50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు. ఇంకా ఇక్కడ ఉన్న చూడు, ఒకటి ఎలాగ కనుక మంచిగా ఫ్యామిలీ కాదు కదా, కొత్త కట్టలేక కుర్రోళ్ళు ఇలా పోగులు అంతే. 100 రూపాయలు చట్నీ పోగంటే 100 రూపాయలు, 100, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు. మార్కెట్ మార్నింగ్ 5 స్టార్ట్ అవుతాయి, 9, 9, 9, 9:30 వరకు ఉంటాయి. అక్కడ ఇలాగే ఇంచుమించు చాలా గ్రామాల నుంచి వస్తాయి. కష్టమైతే రైతు కష్టం చాలా ఉంది, కానీ కష్టం తగ్గ ఫలితం అయితే రావట్లేదు. అది కష్టం తగ్గ ఇది చాలా గ్రామాల నుంచి వస్తాయి కదా. పచ్చికాయ పచ్చలు కదా, ఆ పచ్చికాయ కూడా పెద్ద రేటు లేదు. నేను పచ్చికాయ కొత్త పిల్లల కొబ్బరి 100 5,000 అమ్మింది. ఇదే కొత్త పిల్లల కొబ్బరి ఈ సంవత్సరం 100 500 నుంచి 1000 రూపాయలు వరకు ఉంది. క్వాలిటీని బట్టి ఉంది. అంటే పెద్ద రేట్ కాదు. వీళ్ళు ఏం చేస్తున్నారు, కొత్త పిల్లల కొబ్బరి మీరు 5,000 అమ్మిందని చెప్పి ఒక 1000 రూపాయలు చెప్పి 10,000 కొంటున్నారు. ఇప్పుడు ఎంత వచ్చింది? 1000. అలాగే రైతు సాఫ్ట్వేర్ బాధ అంటే చాలా ఉన్నాయి. మా నాన్నగారు కానీ మా అన్నయ్య గారు వ్యాపారం చేస్తున్న వ్యాపారం. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ఈ రైతులందరూ కూడా ఇక్కడ తెచ్చి అమ్ముకుని వెళ్తారు. విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా కొత్త గొప్ప కొంచెం బాగుండేది, ఏదో సరిపడగా. ఈ సంవత్సరం కొత్తగానే చాలా రేట్లు మొత్తం పెద్ద కింద స్థాయిలో ఉన్నాయి. ఆ రైతు చాలా ఇంచుమించు రైతు ఎప్పుడు కొంటున్నారు, ఆకు మీద చెట్లు కొంటారు. ఇది రైతు పెద్ద పెద్ద రైతు దగ్గర ఏదో ఆకు మీద పూత కట్టాకన్న సమయంలో కొంటాడు. అది మందులు కొట్టి పూత రప్పించి మళ్ళీ కాయ కాయించి, కాయ కాసిన తర్వాత పచ్చికాయ అంత కొత్త గొప్ప పచ్చడి అమ్మి దాని తర్వాత ఈ రైతు కొన్నాడు. కనీసం 5 లక్షలు రావడం కష్టం. అంటే లాభం రాకపోయి మళ్ళీ లాస్ వచ్చింది. రేట్లు ఉన్నాయి అయితే ఇదే చూస్తే పోయిన సంవత్సరం అయితే లాస్ట్ ఇయర్ అయితే ఇంచుమించు 100 100 2000 1500 3000 వెళ్ళింది. ఇది 100 1500 అలాగే వెళ్తుంది. డౌన్ బాగా డౌన్. ఎక్కువగా దేశపల్లి, బంగినపల్లి, సిరికరసాలం, భద్రాచలం, అలాగా చాలా చాలా కాదు దాని పేరు లేదు. తర్వాత ఇంకోటి వాళ్ళకట్టేని ఎక్కువ ఉందంటే అది లేదు. ఏదో ఇక్కడికి వచ్చిన మా దగ్గర కొన్నదానికి ఒక్క మెత్తలు తప్పించి గొప్పలాగా ఏదో దశకలు దశకలు వచ్చే సమయం కాదు.
మనకి ఎన్ని ఊర్ల నుంచి వస్తాయండి ఇవి?
చుట్టుపక్కల ఇంచుమించు దగ్గర ఒక 7-8 మండలాలు కొలతలు కూడా ఇంచుమించు అదే రేట్లు ఉంటాయి. వాళ్ళు కూడా ఇంచుమించు కేజీ 15 రూపాయలు కానీ 35 50 రూపాయలు కూడా వెళ్ళింది వచ్చింది. వీళ్ళకి కూడా కొనుగోలు లేదు.
రేట్ లేదండి.
వీళ్ళకంటే వచ్చి మామిడి పళ్ళు ముందు ఒక్కొక్క ఇంట్లోకి 5-6 పడకలు పెట్టుకెళ్ళేవారు. ఒక అర పరక పరక వెళ్తున్నారు. దాని మీద వీళ్ళకి ప్లేస్ లేదు. మొన్న మొన్న మొత్తం చెట్లు అలా నిండిపోయి ట్రాన్స్ఫర్ అవుతాడు.
ఆహా.
ఇలా తక్కువ కొట్లు కూడా అలా కట్టాం. 130, 140, 150, 150, 160, 170, 190, 190, 190, 200, 210, 220, 220, 230, 230, 250, 250, 250, 250, 260, 260, 260, 260, 260, 260, 260. 25 రూపాయలు, 25 రూపాయలు రాసుకో. టీ సత్యబాబు మూడు టీ సత్యబాబు 25 రూపాయలు.
కంగారు పడిపోతావు టైం.
ఇప్పుడు 100, 400, 400.
అవి లెక్కనే లెక్కకి 10
రూపాయలు కేజీ 25 రూపాయలు, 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 25 రూపాయలు కేజీలకి 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు. నానే కేజీ తీసుకొచ్చి కాయలు చాలా టాప్గా ఉంటాయి. 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 అండి, 25, 25, 25, 25, 25, 4 400, 400 తీసుకో. 350 తీసుకో.
26, 26, 26, 27, 27, 27, 27, 27 రాసుకో. మనకంట మనకంట కాదు. నాని దీ నాని రెండు అక్కడ ఆ మూడు వీడు 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 26 రూపాయలు, 26 రూపాయలు, 26 రూపాయలు, 26 రూపాయలు. రే బొట్ట మనకంట లేకపోతే మాకు తెలుస్తుంది అన్నాను.
లేడా? కదా.
వచ్చినప్పుడు తీయాలి. మంచి కాయలు వస్తాయి కదా.
30, 30 అది 3 ట్రైలు తీసుకోవాలండి. ఓకే, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు ఎక్కడ రాసుకోండి. ఏం పేరండి మీ పేరు? కుమార్. ఆ కుమార్ అని రాసుకో. అడ్వాన్స్ తీసుకోండి, అడ్వాన్స్ తీసుకోండి.
ఒక 500 అడ్వాన్స్ ఇవ్వండి.
ఐదు
ఓపిక కాయలు పిండి పడుతున్నాడు.
ఇక్కడ ఉన్న చూడు ఒకసారి ఎలాగంటే
ఈ పోగులు చూడు, జెర్సీ జెర్సీ కట్టి
అనగా మంచిది. ఫ్యామిలీ గారు కాదు, కొత్త కట్టలేక కుర్రోళ్ళు ఇలా పెట్టే పోగులు అంతే. 100 రూపాయలు చట్నీలో పోగంటే 100 రూపాయలు, 100, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు.
అక్కడక్కడ చెదురులు ఉంటాయి కదా అయ్యి.
5 90, 5 90, 5 90, 5 90, 5 90, 5 90, 5 90, 600, 600, 600, 600, 600, 600, 600.
అయ్యా.
డబ్బులు వస్తాయి. సింగిల్ రే 100 లెక్కనే సింగిల్ రే ఒకటి రే 5 5 అంటే 5 40, 5 40, 5 40, 5 40, 5 40, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, రూపాయలు, 50 రూపాయలు, 50, 300,
అయిపోయి అయ్యి.
ఆ!
300 ఇక్కడ 300.
బానే ఉంది. ఇలాగున్నా కాబట్టి.
350 రాసుకో.
మనీ మనీ.
అప్పుడు అన్నా ఎలాగా ఎలాగా 50, 15 50, 1600, 1600, 1650, 1700, 1700 ఏనా? 2000, 2000, 2000, 2000, 2000, 2000, 2000 రూపాయలు, 2000 రూపాయలు, 2000 రూపాయలు కురుకుడు సీలు రాసుకోండి.